మేడ్చల్ జిల్లా కాప్రా మండల్ జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి ఆరవ డివిజన్ మల్లికార్జున్ నగర్లో ప్రజా సమస్యలు పట్టించుకోని ప్రజాప్రతినిధులు. గత అసెంబ్లీ ఎలక్షన్లో హామీలు ఇచ్చి ముఖం చాటేసిన ప్రజాప్రతినిధులు. రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారినా పట్టించుకోని సంబంధిత అధికారులు, కార్పొరేటర్. కార్పొరేటర్ పదవి కాపాడుకోనికి పార్టీలు మారడం తప్ప ప్రజా సమస్యలు కనబడట్లేదు. మా కాలనీలో ప్రజా సమస్యలు ఉన్నవి కాబట్టే కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, కార్పొరేటర్లు ప్రచారానికి రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో ఏ పార్టీకి ఓటు వేయమని తీర్మానం చేసిన మల్లికార్జున్ నగర్ కాలనీ వాసులు.
లకు ఇంకా మా మల్లికార్జున కాలనీలో ఆరో డివిజన్లో ఇంతవరకు అసలు ఇంతవరకు ఏమీ కాలేదు. ఓట్లు కావాలని తిరగడం తప్ప పనులు మాత్రం ఒకటి జరిగింది లేదు, జరుగుతున్నది కూడా లేదు. ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా కంపు భరిస్తూనే ఉండాలి. ఎక్కడెక్కడ కంపు అంతా మా దగ్గర పెట్టి మమ్మల్ని చూసుకోమని వదిలేసిపోయే మనుషులు అయిపోయారా? అసలు ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది? పోయిన గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఉన్న గవర్నమెంట్ ఏం చేస్తుంది?
మున్సిపల్ అధికారులకు ఏమైనా పెట్టారా మీరు కంప్లైంట్?
ఇచ్చినాం, పెట్టుడైనాయి, వచ్చుడైనాయి.
మీ కార్పొరేటర్ ఏమంటుండు మళ్ళా?
చేంజ్ అయిపోయింది, ఫస్ట్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇంకో
ఇంతకుముందు బీఆర్ఎస్ నుండి ఇప్పుడు కాంగ్రెస్ లోకి పోయిండు కదా, ఈ కాంగ్రెస్ నుండి అభివృద్ధి చేస్తా అంటుండే ఏమన్నా?
అసలు మాకు ముఖాలు కూడా కనపడతలేవు ఎవరియో. అసలు ఎల్ల చేరిరో ఎన్నున్నారో కూడా మాకు తెలియదు. ఇటు అది కాదు, ఓట్లు అడు ఓట్లు అడగటానికి ముఖాలు కూడా లేవు. ఫస్ట్ వచ్చే వాళ్ళకు ఓట్లు అడగటానికి ముఖాలు కూడా లేదు. మేమైతే ఓటు వేసే సమస్య లేదు, ఓటు అనేది లేదు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, దగ్గర దగ్గర మూడు వేల ఓట్లు ఉన్నాయి ఈ మల్లికార్జున నగర్ కాలనీలో. మూడు వేల ఓట్లు ఉన్నాయి. మూడు వేల ఓట్లల్లా ఒక్కళ్ళన్నా వచ్చి వేసే సమస్య అయితే లేదు. ఎందుకంటే ఈ సమస్య తీర్చేది లేదు. రోడ్లు అన్నారు, రోడ్లు వేయలేదు. మోరు అన్నారు, మోరు పని చేయలేదు. మాకు ఏం చేసిరని మేము వేయటానికి ఏం చేసిర్రు ఇంతవరకు?
మీ కార్పొరేటర్ వచ్చి అడిగితే ఓటు వేస్తారా మీరు?
అసలు లేదు. కార్పొరేటర్ గారు ఎవరన్నా రాని వేసలేదు. ఫస్ట్ ఆ సమస్య వాళ్ళ ఆ సమస్య చూసి మాట్లాడమని, ఫస్ట్ సమస్య చూసి మమ్మల్ని అడగని ముఖం ఇటంకలో ఓట్లు అది కాదు, ప్రచారానికి వస్తున్నారా? ఫస్ట్ ప్రచారానికి వస్తున్నారా? ఒక్కళ్ళు కార్పొరేటర్ అని కాదు, ఏ ప్రభుత్వం ప్రచారానికి వస్తున్నారు? కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందా, టిఆర్ఎస్ ప్రభుత్వం వస్తుందా, బీజేపీ ప్రభుత్వం వస్తుందా? మూడు ప్రభుత్వాలలో ఎవరైనా వస్తున్నారా ప్రచారానికి? మేము అడుగుతామన్న సమస్య, ఎందుకంటే వాళ్ళకి తెలుసు, కానీ వాళ్ళు చెయ్యలేరు, వాళ్ళు కాని పని అని జరిగిపోయింది.
మల్లికార్జున ఆరో వార్డు
ఆరో సిక్స్ ఆరో डिवीजन में क्या, सिक्स डिवीजन में क्या प्रॉब्लम है बोलो?
यही सेम प्रॉब्लम है सिक्स डिवीजन का। मैं कॉर्पोरेटर काफी टाइम से है ये।
कितना साल से है ये? हाँ।
तीन साल से।
काफी टाइम से है। कम से कम अभी हम लोग अक्टूबर से कंटिन्यू जा रहे हैं कॉर्पोरेटर के पास।
क्या बोला कॉर्पोरेटर?
कोड ब्लॉक क्या क्या की बोलते जा रहे हो, एक बार आके आके रखने देखने का नहीं है उनका।
हम्म।
हाँ, अभी इलेक्शन है, एक बार भी कोई भी ना कोई आके देखने को तैयार नहीं है अभी।
ఎమ్మెల్యే ఎలక్షన్ టైం पे भी आ गई.
ఎలక్షన్ టైంలో అందరూ
మహేందర్ రెడ్డి వచ్చిండు, చూసి అందరు
వాళ్ళ పిఏలు వచ్చారు.
कल रात में इतना पानी था, घुटनों के ऊपर पानी था कल के रात के बारिश में।
కళ్ళతో చూస్తున్నారు, పోతున్నారు, కానీ సమస్య అయితే తీర్చలేదు.
सीनियर सिटीजन इतने जना गिरे इसमें बोरी में, पूछो ना, उतने जने सीनियर सिटीजन गिरे इसमें पानी में।
బచ్చంలో కన్నా మొన్న పిల్లలు పడితే లేపినాం.
ఏ ఒక్క కార్పొరేటర్ పట్టించుకోవట్లే, ఏ అధికారులు పట్టించుకోవట్లే, ఏ డిఈ వచ్చారు, అందరు వచ్చారు, మున్సిపల్ నుంచి కమిషనర్ వచ్చారు, మున్సిపల్ కమిషనర్ వచ్చారు.
కమిషనర్ వచ్చాడా? మున్సిపల్ కమిషనర్.
అందరు వచ్చి చూడటమే తప్ప పని మాత్రం ఏమీ లేదు. ఇక్కడ ఎంతో మంది పిల్లలు, ఆ, ముసలి వాళ్ళు చాలా మంది కాలువలో పడ్డారు, డ్రైనేజ్ లో పడ్డారు. చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నాం. అక్కడి నుంచి ఇటు వెళ్ళేవారు లేరు, ఇటు నుంచి అటు పోయేవారు లేరు. ఎవ్రీ ఫ్రైడే, సాటర్డే, ఫ్రైడే సంత జరుగుతుంది, అది కూడా జరగకుండా పోతుంది. అసలు మార్కెటే బంద్ అయిపోయింది. స్కూల్ పిల్లలు కూడా చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు. ఈ డ్రైనేజ్ ఓపెన్ సిస్టమ్, దోమలు, మలేరియా, డెంగ్యూ లాంటి ఫీవర్స్.
మరి అధికారులు వచ్చినప్పుడు అడుగుతలేరా మీరు?
అరే అసలు అధికారులు ముఖం చూపించడానికి కూడా రావట్లేదు మా కాలనీకి. ఎంతమంది రిక్వెస్ట్ చేసినాం, ఎన్ని లెటర్లు పెట్టినాం, ఒక్కరు కూడా ఇంతమంది దాని మీద స్పందించింది లేదు.
ఈ కాలనీ అంటేనే వాళ్ళు భయపడుతున్నారు.
భయపడుతున్నారు.
స్మెల్కు, ఈ వాసనకు అసలు ఎంత
వాళ్ళు వచ్చే పోయేటోళ్ళకే కనపడతలే, ఈడ ఉండి
వాళ్ళకేమైనా వాళ్ళకేమైనా అవుతాయి కదా ప్రాబ్లమ్స్.
అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు అనుభవించండి. పర్లేదు, కానీ మాకైతే మేము సేఫ్టీలో ఉన్నాం, మేము సేఫ్. ఒకటి కార్పొరేటర్లు గెలిచిర్రు, వాళ్ళ అభివృద్ధి కోసం వాళ్ళ ఏరియాలో చేసుకున్నారు. మా సమస్యను మా పానానికి వేసిపోయింది. అది మేం చేసిన ప- పద్ధతి. మేము గెలిచినాం, మేము ఇది చేసినాం, అది చేసినాం అని అంటున్నారు. కింద దిగువల్ల చూడండి, అసలు ఏం చేసిరో మీ కార్పొరేటర్లు కనపడుతుంది. మీరు చేసిన సమస్య అంటే మీ ఇంటి ముంగట తెల్లగుంటే సరిపోయింది, ఎదుటోని ఇంటికాడ కూలిపోని ఏమైనా కానీ వాడు ఏమైనా చేసుకుని అలా ఉంది. ఇక్కడ మీరు పైన పైన అంతా చేసేసిర్రు, కిందికి వచ్చే వరకు మాకు సంబంధం లేదు అన్నట్టు ఉన్నారు. ఈ కార్పొరేటర్లు ఫస్ట్ ముందుకు వచ్చి చూసుకొని సమస్యను తీర్చేయండి. ఇది చెప్పడమే ఉన్నది కానీ అది జరిగేది ఏమున్నదో ఇంతవరకు అయితే తెలియదు.
ఓట్లు వేసితే వాళ్ళు మళ్ళీ మార్పు చేసుకుంటే వాళ్ళకి
ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయినాయి. ఈ ఎంపీ ఎలక్షన్స్ లలో కానీ వచ్చే కార్పొరేట్ ఎలక్షన్స్ లలో కానీ మాకు చెయ్యనప్పుడు మేము వేసే అవసరం లేదు. ఒక్క ఓటు రెండు ఓట్లు అని మీరు అనుకున్న విధానం కాదు. ఇక్కడ ఉన్నాయి మంచిగా ఐదు ఆరు వేల ఓట్లు ఉన్నాయి, మీకు వేసే మాత్రం లేదు.
ఒక్క ఓటు కూడా పడదు.
ఆరో వార్డు మేము అందరం ఒకే మాట మీద ఉండి ఎవరికైతే ఓట్లు వేయం మేమైతే. ఇది సమస్య. ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు కూడా ఇలాగే వచ్చారు, ఆ, వాగ్దానాలు చేశారు, ఇది చేస్తాం అది చేస్తామని చెప్పారు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లప్పుడు కనీసం వాళ్ళు ప్రచారానికి కూడా రావట్లేదు మా గల్లీని చూసి. ఆరో వార్డు మేమైతే ఆరో వార్డు అందరం ఒకే మాట మీద ఉంటాం. ఇది క్లియర్ అయ్యేంత వరకు మేమైతే ఎవరికి ఓటేయం. ఎవరు వచ్చి చేస్తారో వాళ్ళకే ఓటేస్తాం. మాకు ముందు వాళ్ళు వచ్చి మాకు పని చేస్తామని అందరికీ మాట ఇవ్వాలి, అంతే.
పని చేసినట్టయితేనే ఓటు. పని చెయ్యనప్పుడు ఓటుకు వచ్చే అధికారం లేదు.
లేదు, మేము వెయ్యము, రానియం కూడా.